దేవుడిచ్చేవారు. అదేంటంటే పాస్టర్ గారు అలా మాట్లాడుతున్నారండి? వివాహం అన్నిటికంటే కూడా ఘనమైనదనేమో వాక్యం సెలవిస్తా ఉందండి. దేవుడు జతపరచు వారిని నరును వేరుపరచకూడదనేమో వాక్యం సెలవిస్తా ఉంది. మళ్ళీ ఇక్కడికి వచ్చేటప్పటికేమో పురుషుడు ఉన్నవాడు స్త్రీని ముట్టకూడదని మాట్లాడుతుంది అని అంటే, నేను అదే చెప్తున్నాను కదా, వాక్యాన్ని వాక్యానుసారంగా ఆత్మానుసారంగా చదివితే అర్థమవుద్ది. అక్షరానుసారంగా మాట్లాడి చదివితేనే ఆ తీవ్రమైన ఇబ్బందులు పాలయ్యే పరిస్థితి వస్తుంది. యేసుక్రీస్తు ప్రభు వారు వివాహం ఆడినట్టు ఎక్కడన్నా చరిత్రలో ఉందా? నిజంగా ఖచ్చితంగా ప్రతి మనిషి కూడా పెళ్లి చేసుకోవలసిన అవసరత ఉన్నది అన్న ఎడల యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఏం చేయాలి? చేసుకోవాలి. మరి ఎందుకు చేసుకోలేదైనా? ఆయన మాదిరిగా ఎంచి పేతురు వీళ్ళందరూ కూడా కుటుంబాన్ని విడిచి ఎందుకు ఒంటరిలు అయిపోయారు? పౌలు గారు ఎందుకు ఆయన జీవితాన్ని దేవుడి కొరకు సమర్పించేసుకున్నాడు? యోహాను గారు ఎందుకు అలా జీవించారు? బాప్తీసం ఇచ్చి యోహాను ఎందుకు ఒంటరిగా బ్రతికాడు అంటే అది దేవుడిచ్చే వరము. అలా బ్రతకడం కూడా దేవుడు మెచ్చేటువంటి విషయము, దేవుడు మెచ్చేటువంటి విషయం. మళ్ళీ చెప్తున్నాను చూడండి, దేవుడు పెట్టిన క్రమమే వివాహం. దేవుడు మెచ్చి నచ్చి ఏర్పరిచినటువంటి బంధమే వైవాహిక బంధం. ఇది ఎప్పుడు కూడా దైవికమైనటువంటి ఆలోచన చొప్పున కట్టబడిందే. కానీ వివాహ బంధాన్ని ఎప్పుడు కూడా పాడు చేయాలన్నది సాతాను యొక్క ఆలోచన. వివాహం అనేటువంటిది జరగాలని చెప్పి దేవుడు ఇష్టపడతా ఉంటాడు. కానీ వివాహాన్ని పాడు చేయాలన్నది ఎవరు ఇష్టపడతా ఉంటారు? దేవుడు కలిపిందే. ఆదాము దగ్గరికి ఎవరిని తీసుకొచ్చాడు? ఎవరు తీసుకొచ్చారు? హవ్వని తీసుకుని వచ్చాడు. ఎవరు తీసుకొచ్చారు? దేవాదేవుడు తీసుకొచ్చాడు. అప్పటికి ఎందుకంటే చాలా చాలా దాని గురించి పరిశీలించవలసి వస్తే చాలా ఉంది, దాని గురించి నేను మాట్లాడట్లేదు. కానీ వాస్తవానికి వివాహం అన్నిటికీ ఘనమైనదే, అన్నిటికంటే ఘనమైనదే. దేవుడు జతపరిచేవారు నరుడు వేరుపరచకూడదు. అలాగే వాక్యం ఇంకో చోట కూడా మాట్లాడుతూ ఉంది, ఒంటరిగా ఉండిపోవడం కూడా చాలా మంచిది. అదే అపోస్తుల కార్యంలో మళ్ళీ 36-40 వరకు మాట్లాడతాడు అపోస్తులైన పౌలు, మీ కూతురికి మీ పెళ్లి చేయడం ఇష్టం లేకపోతే అలా ఉండిపోవడం చాలా మంచిది. నేనేమి ఆజ్ఞ ఇవ్వట్లేదు, ఉండడం మంచిది, ఉండడం మంచిదని అంటున్నాడు. ఎందుకు అంటున్నాడు? అది మంచిది కాబట్టి. నేను అందుకే చెప్పాను ముందే, కాంట్రవర్సీ అవుతుంది, మా తప్పుగా తీసుకోకూడదు. కానీ దీన్ని 100%గా 1000% కూడా జస్టిఫై చేసి మీ అందరికీ అర్థమయ్యే రీతిలోనే ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం అయితే చేస్తాను. దేవుడు వివాహ బంధాన్ని ఏర్పరిచింది ఆయనే, వైవాహిక జీవితాన్ని కట్టింది ఆయనే, దాన్ని పాడు చేయాలన్నదే సాతాను యొక్క ఉద్దేశం. అయితే వివాహంలో ఇద్దరి యొక్క కలయిక ఉంటుంది. ఆ ఇద్దరే పురుషుడు స్త్రీ, లేదంటే స్త్రీ పురుషులు. ఇది వివాహం అంటే, అది మ్యారీడ్ లైఫ్ అంటే. కానీ ప్రస్తుత లోకంలో వివాహంలోకి స్త్రీ ఉన్నటువంటి స్థానంలోకి ఎవరు వచ్చేసారు?
ఎవరు వచ్చారు? ఇంకొక పురుషుడు వచ్చాడు. అది వివాహం కాదు. కానీ వీళ్ళు మ్యారేజెస్ అని పేరు పెట్టుకుంటున్నారంటే, పచ్చిగా మాట్లాడాలంటే గే మ్యారేజెస్, Transgender మ్యారేజెస్ చాలా జరుగుతున్నాయి బయట. వివాహం ఒక ఆడావిడిని ఒక మగతను పెళ్లి చేసుకుంటే వివాహమే, అది సృష్టిలో క్రమమే, దేవుడు పెట్టిన నియమమే. కానీ ఒక మగోడు మగోడు పెళ్లి చేసుకుంటున్నాడు. ఇప్పుడు ఒక ఆడది ఆడది పెళ్లి చేసుకుంటుంది. దానికి వీళ్ళు పెట్టుకునేటువంటి అవుటర్ ఫ్రేమ్ ఏంటంటే మ్యారేజ్ అని పెట్టుకుంటున్నారు. మగాడు మగాడు చేసుకుంటే పెళ్ళి ఎందుకు అవుద్ది? అది పవిత్రమైన బంధం అయితే Sodom gomorrah అనే దేవుడు ఎందుకు కాల్ చేయాలి? Sodom gomorrah ఎందుకు పాడైపోయింది? పురుష సంయోగం. ఒక పురుషుడే ఉండి ఇంకొక పురుషుణ్ణి కూడేటువంటి పరిస్థితి వచ్చేసింది. భయంకరమైన పాపం, సృష్టికి వ్యతిరేకమైన ధర్మం జరుగుతూ ఉంది. దేవుడు సొదొమ అనే గొమొర్రా అనే నామరూపాలు లేకుండా ఏం చేసేసాడు? కాల్చేసాడు. స్త్రీ పురుషులు పెళ్లి చేసుకోవాలన్నా దేవుడు పెట్టింది, ధర్మశాస్త్రం పెట్టింది. దానికి వ్యతిరేకంగా ఆ వివాహ వైవాహిక క్రమాన్ని దారి తప్పించేది ఏంటంటే మగాళ్ళు మగాళ్ళు చేసుకుంటున్నారు ఈ మధ్యన పెళ్లి. ఎంతమంది తెలిసి విషయం? టీవీలో రావట్లేదా? నేను ఇంటర్ కాలేజీలో ఉన్నప్పటిదే అప్పుడు కూడా ఉంది న్యూస్, ఇప్పుడైతే కొంచెం ఇంకా ఎక్కువైపోయింది. మగాళ్ళు మగాళ్ళు పెళ్లి చేసుకో, అది మ్యారేజ్ అంట. అది మ్యారేజ్ ఎందుకు అవుతుంది? అది పాపం అవుతుంది. ఆడోళ్ళు ఆడోళ్ళు పెళ్లి చేసుకోవడం, లెస్బియన్స్, అది మ్యారేజ్ ఎందుకు అవుతుంది? అది పాపమే అవుతుంది. అందుకే ట్రంప్ గారు అమెరికా ప్రెసిడెంట్గా నెగ్గారు. జనవరి నుంచి ఆయన పదవిని తీసుకుని ముందుకు వెళ్ళబోతా ఉన్నాడు అనుకోండి. ఆయన ఫస్ట్ సంతకం దేని మీద ఏంటంటే అమెరికాకి సంబంధించినటువంటి విషయాల్లో Transgender ఆపరేషన్లు ఆపేయాలి. Transgender ఆపరేషన్లు అంటే ఒక మగాడై ఉండి ఆడదారిలా మారిపోతున్నాడు ఆపరేషన్లు చేయించుకొని. అంటే వాడికి దేవుడు పెట్టినటువంటి ఆ అవయవాలను తీయించేసుకుని ఇంజక్షన్లో ఇలాంటి స్టెరాయిడ్స్ వేయించుకుని ఆడదని ఆకృతి వచ్చేస్తా ఉంది. ఇంకొక మగోడే చేసుకుంటా ఉన్నారు. ఇప్పుడు ఒక మగోడు ఆడదానిలా మారిపోయినంత మాత్రాన ఆడదైపోద్దా దేవుని దృష్టిలో? అంజలి Transgender సాక్ష్యం చెప్తుంటారు కదా, అంజలి హిజ్రా, ఆవిడ ఒక మగోడు. ఆ మగోడికి ఇంకొక మొగుడు ఉన్నాడు, ఆవిడ పేరు సత్యనారాయణ, ఎవరో ఈవిడ పేరు సత్యనారాయణ అనుకుంటాను. అవి చెప్పదులే ఆవిడ, అవి చెప్పదు. మరి ఇప్పుడు ఆ మగోడు తెలియని వయసులో ఆపరేషన్ చేయించుకుని హిజ్రాగా మారి ఏ డబ్బుల కోసం ఏదో పాకులు పడ్డాడో, తర్వాత దేవుని చేసుకున్న మారాడు. మారిన తర్వాత ఒంటరిగా ఉండిపోవాలి, ఇంకొక మగోడితో సాంగత్యం కలిగి ఉండకూడదు. మరి ఉండడం అనేది పాపమా కదా? అవి పట్టుకోరు ఎర్రుగొర్రెలు, అంజలో వచ్చేస్తుంది అంజలో వచ్చేస్తుంది అని చెప్పి ఓ ఎగేసుకుని పోతారు. దేవుడికి వ్యతిరేకమైన పనే అది. నా ముందు కనపడితే వేరే లెవెల్లో ఉండి కనపడదు కదా. మరి అలాంటి వాళ్ళు ఇక్కడ రారు కదా.
మగాడు మగాడు పెళ్లి చేసుకునే రోజులు వచ్చేసినాయి. అందుకే Sodom gomorah రోజుల వలె ఆ అంత్య దినాలు ఉంటాయని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా చెప్పడం జరిగింది. ట్రంప్ గారు వచ్చిన తర్వాత ఆ సర్జరీలు అన్నీ కూడా ఆపేశారు. ఇప్పుడు Transgender గా అవడానికి ఆపరేషన్లో అవకాశం లేదు. ఎప్పటివరకు అయితే మగోడు ఆడదానిలాగా, ఆడోడు మగోళ్ళలాగా ఇష్టం వచ్చిన కటింగ్లు గిటింగ్లు ఆపరేషన్లు అయిపోయి ఇప్పుడు బ్యాన్ చేస్తారు అది పూర్తిగా. అబార్షన్ బ్యాన్ చేసేస్తారు ట్రంప్ వచ్చిన తర్వాత. విచ్చలవిడిగా మరి బెంగళూరు, కేరళ మనం చూసాం ఒక 2-3 డేస్ బ్యాక్ ఎప్పుడో కేరళ అనుకుంటా. కేరళలో అయితే ఇంకా ఎక్కువ ఉన్నారు, బెంగళూరులో ఎక్కువ ఉన్నారు, హైదరాబాద్లో కూడా గేస్ అనేటువంటి వాళ్ళు ఎక్కువ ఉన్నారు. అది తెలియని విషయం ఏం కదలే. కేరళలో ఇద్దరు మగోళ్ళు, ఒకడేమో మగోడు బట్టలు వేసుకున్నాడు, బాగానే ఉంది. ఇంకో మగోడు ఆడేమో ఆడోళ్ళ బట్టలు వేసుకున్నాడు. ఇంతకీ అక్కడ విడ్డూరం ఏంటంటే అందులో ఒక మగోడు కడుపు వచ్చిందంట. ఇది ఎక్కడ కూడా బాబు అనుకుంటున్నారా? వచ్చేసింది ఆ టెక్నాలజీ వచ్చేసింది, మీకు ఏం తెలుసు? ఫోటో ఉండాలి, ఇప్పుడు చూపించడం అంత అవసరం లేదు కాబట్టి నేను చూపించట్లేదు. ఇద్దరు మగోళ్ళే, ఒకడేమో మొగుడిగా ఫీల్ అయిపోతుంటాడు, ఒకడేమో భార్యగా ఫీల్ అయిపోతూ ఉంటాడు. కానీ ఇద్దరు మగోళ్ళే. మరి ఎలాగొచ్చింది ఆ గర్భం అనేది నాకైతే తెలియదు. ఐవీఎఫ్లా లేకపోతే ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషనా, మరి ఏ ప్రక్రియలు ఉపయోగించి ఎలా చేశారో తెలియదు. కానీ ఓ 9 నెలల కొడుకు వచ్చేసిందన్న మగోడికి ఎంత వెనకాల పట్టుకున్న మగోడేమో దాని మీద చెయ్యి చేసాడు అలా ఆయన గారంట. మరి ఈవిడేటో మరి నాకు అర్థమో దేవుడి దృష్టిలో. వివాహం మంచిదే, పెళ్లి చేసుకోవడం మంచిదే, పెళ్లి చేసుకోకపోవడం ఇంకా మంచిది. ఇప్పుడు అర్థమైందా? ఒక సింగిల్ వర్డ్లో సింపుల్గా చెప్తున్నాను, పెండ్లి చేసుకోవడం మంచిదే, పెండ్లి చేసుకోకపోవడం ఇంకా మంచిది, ఇంకా ఇంకా మంచిది. అందుకే అన్నాడు పౌలు, నావలే మీరు ఉండగోరుచున్నాను, అయినను అది దేవుడిచ్చిన కృపావరము మాత్రమే. అది ఉండడం అనేది కష్టం కాబట్టి ఉండగలిగితే ఉండండి, ఒకవేళ ఉండలేకపోతే పాపం చేసేటువంటి పరిస్థితి వస్తే పెళ్లి చేసేసుకోండి. అంతేగాని పెళ్లి చేసుకోకుండా ఉండి పాపం చేస్తున్న వ్యక్తులైతే అదొద్దు. మీరు నిజంగా పవిత్రంగా పరిశుద్ధంగా ఏ స్త్రీ సాంగత్యము ఏ పురుష సంయోగము ఎరగకుండా జీవించగలిగితే నిలబడండి అలా పెళ్లి చేసుకోకుండానే. కానీ అలా చేసుకోకుండా ఉండి పాపంలో పడిపోయే స్థితి వస్తే మాత్రం చేసేసుకోండి. అది పౌలు గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్. కాబట్టి పెళ్లి చేసుకోకుండా నిలిచిపోవడం అనేటువంటిది కూడా దేవుడిచ్చేటువంటి కృపావరం. వాళ్ళకు కూడా ప్రత్యేకమైన స్థానాలు ఉన్నాయి పరలోకంలో, తెలుసా? అంటే కొంతమంది హైందవ లాంగ్వేజ్లో మాట్లాడుకుంటే బ్రహ్మచారులు.
బ్రహ్మచారులు అంటారు కదా పెళ్లి చేసిన, అంతే కదా, అదే కదా వర్డ్ యూజ్ చేసేది. వాళ్ళకి ప్రత్యేకమైన స్థానాలు ఉన్నాయన్నాడు. నాస్తిలో భాగం ఉందన్నాడు తెలుసా? పురుష స్త్రీ సంయోగం ఎరగకుండా చెయ్యకుండా ఒంటరిగా జీవితంలో నిలబడిపోయినటువంటి వ్యక్తుల్ని, అంటే ఒక మాటలో చెప్పాలంటే షండులు నా కూతుర్లు నా కొడుకులు అన్నాడు ఆయన. షండులు, షండులు అంటే ఎవరు? ఇజ్రాయల్. ప్యూర్ ఉన్నారా అన్ప్యూర్ ఉన్నారులే అందులో. షండులు నా కూతుర్లు అన్నాడు తెలుసా? షండులు నా కుమారులు అన్నాడు. ఆస్తులో నా భాగం ఇస్తానన్నాడు నా దేవుడు. యెషయా గ్రంథం 56వ అధ్యాయంలో ఉంటుంది ఆ మాట. ఒకసారి వీలైతే చదవడానికి ప్రయత్నించండి. యెషయా 56 ఒకసారి చదవండి. అది చూపించేసిన తర్వాత నేను ముందుకు వెళ్ళిపోతాను. యెషయా 56 నేను చదువుతున్నాను చూడండి, 3వ వచనం. యెహోవాను హత్తుకొను అన్యుడు నిశ్చయముగా యెహోవా తన జనుల్లో నుండి నన్ను వెలివేయవని అనుకొనవద్దు. షండు నేను ఎండిన చెట్టునని అనుకొనవద్దు. నేను నియమించిన విశ్రాంతి దినములను ఆచరించుచు నాకు ఇష్టమైన వాటిని కోరుకొనుచు నా నిబంధనను ఆధారము చేసుకొనుచున్న షండులను గురించి యెహోవా ఎలాగూ సెలవిచ్చును. అందరి గురించి కాదుండయ్, ఈ హిజ్రాల్లో చాలా రకాలు ఉన్నాయి, అందరి గురించి కాదు. నా ఆజ్ఞను ఆచరిస్తూ ఉన్నటువంటి వ్యక్తుల గురించి మాట్లాడుతున్నాడు. నా నిబంధనను ఆధారము చేసుకొనుచున్న షండులను గూర్చి యెహోవా ఇలా సెలవిచ్చుచున్నాడు, నా ఇంటన నా ప్రాకారముల్లోనూ ఒక భాగమును వారికి ఇస్తాను. నా ఆస్తిలో సగం వాళ్ళకి ఇస్తాను, ఒక భాగాన్ని ఇస్తాను షండులకి. పైగా వాళ్ళు ఏమని పిలిచారు తెలుసా? కొడుకుళ్ళు కూతుళ్ళు అని అనిపించుకున్నట్టు కంటే శ్రేష్టమైన పేరు వారికి పెట్టుచున్నాను అంటున్నాడు. నా కొడుకులు నా కూతుర్లు అని అనిపించగలిగే అంతకంటే పెద్ద పేరు ఇస్తున్నాను వాళ్ళకి నేను. కానీ మనం వాళ్ళని ఎలా చూస్తాం? షండుల్ని, ఇతరులను ఎలా చూస్తాం? చాలా చీపుగా చూస్తాం. అంటే ఇందులో చాలా రకాలైనటువంటి షండులు ఉన్నారండి, చాలా రకాలైనటువంటి ఆ కేటగిరీస్ ఉన్నాయి. మళ్ళీ జాగ్రత్త. అందుకే మత్తయి సువార్తలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు షండులు గురించినటువంటి కేటగిరీస్ని వివరించడానికి ప్రయత్నిస్తాడు. మత్తయి 19వ అధ్యాయం ఇందాక చదువుకున్న భాగంలో షండులకి దేవుని యొక్క రాజ్యంలో స్థానం చాలా గొప్పగా ఉంటది. ఈ పురుష స్త్రీ సంయోగం ఎరగకుండా అలా మారిపోయినటువంటి వ్యక్తులకి దేవుడు నా కూతుళ్ళు నా కొడుకులని పిలుస్తున్నాడు. నా కూతుర్లు నా కొడుకులను పిలుస్తున్నాడు ఆయన. నాకు ఎక్కడ రోడ్డు మీద ట్రావెలింగ్లో ఉన్న హిజ్రాలు కనబడ్డారు అనుకోండి, కారు ఆపి వాక్యం చెప్పాలనిపిస్తూ ఉంటుంది. నేను రాత్రి మీద మొన్న రాత్రి వచ్చేస్తున్నాను, చీకటైపోయింది, ఫుల్ బిజీ ట్రావెలింగ్లో ఉన్నాను నేను. అప్పుడు రాత్రి మీద మంచి చీర కొట్టుకుని అక్కడ అచ్చంపేట నిలబడింది ప్రసన్న. వెళ్ళి కొంచెంసేపు మాట్లాడొస్తాను. ఇంకా నేను బాబాయ్ బాబాయ్ నువ్వు వెళ్ళావు కానీ నాయనోయ్, నువ్వు వెళ్ళక నాయన, ఈ టైంలో వెళ్ళకూడదు నువ్వు అక్కడికి. అంటే ఆవిడ ఉద్దేశం ఏంటంటే చూసే వాళ్ళు బాగోదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే వాళ్ళ ముందు ఒక పరాయి మగోడు వచ్చి నిలబడి మాట్లాడుతున్నాడు అంటేనే చాలా తప్పుగా అర్థం చేసుకుంటారు. రెండవదిగా మనం మాట్లాడే వరకు కూడా వాళ్ళు వినిపించుకోకుండా ఏదన్నా కొంచెం తొందర పెట్టినా సరే తొందర పెడతారు. ఎందుకంటే వాళ్ళు కొంచెం తొందర మనుషులలో.
ఏ ప్రశ్న అవునా కదా? దిక్కబోయావు నువ్వు దిగావు కనుక అన్నారంతే. అయ్య బాబు ఎందుకైతేనని చెప్పింది. వెలుగులో అయితే చాలాసార్లు మాట్లాడుతుంటాం, డబ్బులు ఇచ్చి మంది మాట్లాడమ్మా, నా చర్చి అడ్రస్ ఇది, ప్రార్థన చేసుకోండి. వెళ్తుంటాం, చర్చికి వెళ్తుంటాం సార్ మేము అంటూ ఉంటారు. మామూలు ఈ యాసలన్నీ వేస్తూ ఉంటారు. షండులంటే దేవుడు చాలా ప్రత్యేకంగా చూస్తున్నాడు. దేవుని యొక్క రాజ్యంలో ప్రత్యేకమైన స్థానం ఇస్తానన్నాడు. నా కూతుళ్ళు నా కొడుకుల కంటే కూడా గొప్ప పేరు వారికి పెట్టుచున్నాను అన్నాడు. ప్రకటన గ్రంథంలో కూడా అంటాడు, ఏ స్త్రీ సాంగత్యమో ఎరగినటువంటి వారిని అందరినీ కూడా వచ్చు సమయంలో ప్రత్యేకంగా నేను తీసుకుని వస్తానంటాడు ఆయన. అది వరం. అది దీని గురించే ప్రభువైన యేసుక్రీస్తు వారు మత్తయి 19లో మాట మాట్లాడతారు. ఈ షండుల్లో, ఈ నపుంసకుల్లో మూడు రకాలు ఉన్నారు. ఈ మూడు రకాలలో ఒక రకం ఉంది చూడండి. ఆ రకం కలిగినటువంటి వ్యక్తులే ఈ వరం పొందుకున్నవారు, అందరూ కాదు. అన్ని విధాలుగా తీసేసుకుంటే వాక్యం తేడా కూడా. నిజమైనటువంటి కృపావరం పొందుకున్నటువంటి నపుంసకుడు ఎలా ఉంటాడనేది చెప్తాను. ముగ్గురు నపుంసకుల గురించి మాట్లాడాడు. ఒకసారి చదవండి మత్తయి సువార్త 19వ అధ్యాయం ఒకసారి చదివేసి ముందుకు వెళ్ళిపోదాం మనం. 11వ వచ్చి చదవండి సార్. తల్లి గర్భము నుండి అందుకు ఆయన అని మాట్లాడండి. ఆయన అనుగ్రహం అక్కడి నుంచి చదవండి సార్. అనుగ్రహము నొందిన వారు తప్ప ఎవరికి కూడా ఈ మాట ముందుగా అర్థం కాదు, అంగీకరింపలేడు, డైజెస్ట్ చేసుకోలేడు, చాలా కష్టమే మాట. నేను ముందే చెప్పేస్తున్నాను, ఈ మాట అర్థం చేసుకునేవాడు గొప్పవాడు, అర్థం చేసుకోవడం చాలా కష్టం. కాబట్టి అని ఇక్కడ మాట్లాడుతున్నాడు, తల్లి గర్భము నుండి నపుంసకులుగా పుట్టిన వారు గలరు. ఇది మొదటి రకమైనటువంటి నపుంసకత్వం. రెండోది మనుష్యుల వల్ల నపుంసకులుగా చేయబడిన నపుంసకులు గలరు. ఇది రెండో నపుంసకుల యొక్క కేటగిరీ. మూడో నపుంసకులు చూడండి, పరలోక రాజ్యము నిమిత్తము తమను తామే నపుంసకులుగా చేసుకున్న నపుంసకులు కూడా కలరు. ఈ మాటను అంగీకరింపగలవాడు అంగీకరించునుగాక అని వారి చెప్పు. అంగీకరించకపోతే వదిలే, అంగీకరిస్తే సంతోషమే, నమ్మితే సంతోషమే, నమ్మపోయినా ఏం నేను ఫీల్ అవను, అంగీకరిస్తే అంగీకరించి అంటున్నాడు. కానీ నిజమే మాట్లాడతాడు ఆయన. మూడు రకాలైన నపుంసకులు కనబడుతున్నారు. మొట్టమొదటి రకమైనటువంటి నపుంసకులు ఏంటంటే తల్లి గర్భం నుంచి కూడా నపుంసకులుగా పుడతారంట. రెండో రకమైనటువంటి నపుంసకత్వం ఏంటంటే ఎవరి కోసం మారుతారు? దానికోసం మారుతారు. మాట్లాడుతుంది దాని గురించి కూడా. మూడవదిగా దేవుని రాజ్యము నిమిత్తమై నపుంసకులుగా మారిపోయిన వారు గలరు. వాళ్ళకి దేవుడిచ్చిన వరం ఇది. ఫస్ట్ సెకండ్ కాదు, థర్డ్ కేటగిరీకి సంబంధించిన వాళ్ళకి ఈ వరం అనేటువంటి వర్తిస్తూ ఉంటుంది. అదేంటో కూడా చెప్పి ప్రయత్నిస్తాను. అసలు మొదటిగా తల్లి గర్భం నుండి నపుంసకులుగా పుట్టిన వారు ఎవరో అని చెప్తాను చూడండి. వాళ్ళు పుట్టింది మగోళ్ళే, వాళ్ళు పుట్టింది ఆడోళ్ళే, కానీ వాళ్ళ సంసార జీవితాన్ని పనిచేయరు. చాలా ప్యూరెస్ట్ నపుంసకులు, ఈనాక్స్ ఇంగ్లీష్లో, ప్యూర్ అన్నమాట. చాలా శక్తివంతమైన వారు, దేవుని దృష్టిలో చాలా ప్రత్యేకించబడినటువంటి వ్యక్తులు, వాళ్ళు దేవుని దృష్టిని ఆకర్షించగలిగేటువంటి వ్యక్తులు. వాళ్ళ పుట్టుకలో దేవుడి యొక్క చిత్తం ఉంది. పుట్టుకు నుంచి, తల్లి గర్భం నుంచి అలా పుట్టే వాళ్ళు ఉంటారు. చాలా రేరెస్ట్, చాలా రేరెస్ట్. వాళ్ళు నా కూతుర్లు నా కొడుకులు అంటాడు. వాళ్ళు నా కూతుర్లు నా కొడుకులు, నేను పుట్టించిన వాళ్ళని. తల్లి అనుకుంటా పుడతారా, తండ్రి అనుకుంటా పుడతారండి? అలాగే దేవుడు అనుకుంటా పుడతారు. అందుకే ఇలా గుడ్డివాడిగా పుట్టడం వాళ్ళ తల్లిదండ్రులు చేసిన పాపమా? కాదు, దేవుడిని మహిమపరచబడుటకై అది జరిగిందండి. చాలా రేరు. కోటి మందిలో ఒక నలుగురు ఐదుగురు మాత్రం ఎలా జన్మిస్తారేమో. చాలా రేరెస్ట్ బర్త్, కానీ దైవ చిత్తానుసారమైన బర్త్ అది. తల్లి గర్భం నుంచి కూడా పుట్టేవాళ్ళు. వాళ్ళు నా కూతురు, వాళ్ళు నా కొడుకులు, నా ప్రాకారముల్లో వారికి నేను భాగం ఇస్తాను. చాలా శక్తివంతమైన రీతిలో ఉంటారు. అది అందరూ అని అనట్లేదు, కానీ కొంతమంది అలా పుట్టి ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు కూడా ఉంటారు. కానీ అలా పుట్టి అలా దేవుని కొరకు నిలిచిపోయిన వాళ్ళు ఉంటారు చూడండి. ధర్మశాస్త్రానుసారమైన రీతిలో ఇందాక 54, 56 అధ్యాయంలో అక్కడ మాట్లాడిన మాట వాళ్ళకి వర్తిస్తే మాత్రం వాళ్ళు సూపర్, సూపర్. వాళ్ళ రేంజ్ వేరు. పుట్టడంతో వాళ్ళు పుడతారు. వాళ్ళు ఒక స్త్రీగానే పుడతారు, కానీ పురుషుడితో సంసారం చేయలేరు. వాళ్ళు ఒక పురుషుడిగానే పుడతారు, ఒక స్త్రీ సాంగత్యం కలిగి ఉండలేరు. వాళ్ళు పుట్టుకు నుంచి కూడా ఏనొకసారి ప్రతిష్ఠించబడిన వారు. వీళ్ళు వస్తారు దేవునితో పాటుకు వచ్చే సమయంలో. ఆయన రెండవ రాకల్లో వీళ్ళని తీసుకుని వస్తాడు. వీళ్ళతో పాటు ఎవరిని తీసుకుని వస్తాడు అనేది కూడా చెప్పడం ప్రయత్నిస్తాను. మొట్టమొదటిగా తల్లి గర్భం నుంచి పుట్టేటువంటి నపుంసకులలో ప్యూరెస్ట్ యూనక్సల్. కానీ బయట రోడ్డు మీద తిరుగుతున్నారు చూడండి, వాళ్ళు ప్యూరెస్ట్ కాదు, అన్ప్యూర్ యూనక్సల్. వాళ్ళు అన్ప్యూర్ మగోళ్ళే, కానీ తీయించేసుకుంటారు ఆ మర్మాంగాన్ని. పచ్చిగానే మాట్లాడుతున్నానే, ఎందుకంటే మీతో పాటు చాలా మందికి అర్థం అవ్వలేదు. బయట కనబడుతున్నారు చూడండి, వాళ్ళందరూ పుట్టుకు నపుంసకులు కాదు, మగాళ్ళగానే పుడతారు. వాళ్ళు ఆపరేషన్ చేయించుకుని మర్మాంగాన్ని తీసేసి డబ్బుల కోసం పాపం చేయడానికి అలా మారిపోతారు. వీళ్ళు భయంకరమైన పాపాత్ములు, భయంకరమైన పాపంలో మునిగిపోయిన వారు. ఇలా మారిన వారు కూడా కలరంటాడు. అందుకే ఇందాక ఒక మాటలు నేను చదువుతున్న మరొకసారి చూడండి. తల్లి గర్భం నుండి పుట్టిన నపుంసులుగా పుట్టిన వారు గలరు, మనుష్యుల వల్ల నపుంసకులుగా మారిన వారు గలరు. మనుషులుగా నపుంసులుగా మారేవారు అంటే ఏంటనుకుంటున్నారు? రోడ్డు మీద ఉన్నారు చూడండి, వాళ్ళు మనుషుల వల్ల మారిన వాళ్ళే. వాస్తవానికి ఆయన మాట్లాడిన ఉద్దేశం ఏంటంటే, పాత నిబంధన కాలంలో అప్పటి చరిత్రల్లో మగాణ్ణి యొక్క పురుషాంగాన్ని తీయించేసేవాడు రాజుగాడు. రాజుగారు ఏ రాజ్యం ఉందన్న ఉందనుకోండి, బబులోన్ రాజ్యం, లేదంటే ఏ ఫిలిస్తీ రాజ్యం, ఏ రాజ్యానికి సంబంధించిన రాజు అయినా రాణి గారి దగ్గర కొంతమంది బాడీ గార్డ్స్ని పెడతా ఉండేవారు.
రాణిగారు ఉంటారా? సినిమాల్లో చూసినప్పుడు మీరు చూడండి, మగాడి యొక్క శరీర ద్రాఢ్యం కలిగి ఆడవాళ్ళ పనులు చేస్తూ ఉంటారు. సినిమాల్లో మీరు చూసారు లేదో, మంచి ఫిజికల్ అపియరెన్స్ ఉంటుంది, కానీ జుట్టు ఎక్కువ ఉంటుంది. రాణిల పక్కన కనబడుతూ ఉంటారు. వాళ్ళ సెక్యూరిటీ డిఫెండ్ చేయడానికి, ఆ రాణి గారిని కాపుదల చేయడానికి ఆ మగవారిని అక్కడ పెడతా ఉంటారు. మరి రాజుగారు ఎప్పుడు రాజగోపురంలో ఉండరు కదా. ఏ పనన్నా వచ్చినప్పుడు, ఏ యుద్ధమన్నా వచ్చినప్పుడు, ఏ ఊరన్నా వెళ్ళవలసి వచ్చిన వెళ్ళవలసి వద్ది. అప్పుడు రాణి గారికి ఏమన్నా కొంచెం హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయింది అనుకోండి, పక్కనున్న మగోడితో ఎక్కడ పాపం చేసేద్దో అని ఆ మగోడితో ముందు కట్ చేయిస్తారు. వారు మనుష్యు వలన నపుంసకులుగా మారేవారు వారు. అది దాని అర్థం. మగోడే కానీ రాణి గారి చుట్టూ ఉండేటువంటి సెక్యూరిటీ గార్డులకి రాజుగారు తీయించేసేవారు. రాజుగారు లేని సమయంలో ఏమైనా తప్పు జరుగుతుందేమో, రాణి గారి యొక్క కొన్ని ఏమన్నా ఆ ఫిజికల్ అపియరెన్స్ బాగా ఉన్నటువంటి వ్యక్తి మీద పడుతుందేమో, లేకపోతే ఆ వ్యక్తికే రాణి గారి మీద ఏమన్నా మనసు కలుగుతుందేమో అని చెప్పి రాణి గారితో ఉండేటువంటి మగ బృందాన్ని నపుంసకులుగా మార్చేసేవారు అప్పుడున్న రాజులు. వాళ్ళ సెక్యూరిటీ కోసం మాత్రమే, వాళ్ళు ఎందుకు పనిచేయరు. ఇది రెండో రకమైనటువంటి నపుంసకత్వం. వీళ్ళు మనుషుల వల్ల అలా చేయబడిన వాళ్ళు, మగాలుగానే పుట్టారు కానీ బయట చూడండి చేయించుకుంటున్నారు, అలా చేసేవారు అన్నమాట. వాళ్ళు ఎంతకాలం బతకరు అనుకోండి. అలాగా రిప్రొడక్టివ్ సిస్టమ్కి సంబంధించింది ఏది బ్రేక్ చేసినా, ఏది సర్జరీ అయినా కలితే మీరు చూడండి, పూర్ణాయుష్ను దీర్ఘాయుష్లో ఉన్నటువంటి హిజ్రాలు ఎక్కడో ఉండరు, చచ్చిపోతారు వాళ్ళు. ఎంతో కాలం బ్రతకు, ఫస్ట్ కిడ్నీలు పోతాయి, తర్వాత చాలా చాలా డిస్టర్బెన్స్ అవుతుంది. వాళ్ళు ఎక్కువ కాలం బతికినటువంటి హిజ్రా అనే వాళ్ళు ఎవరు ఉండరు. పైగా నీ శరీరం నా ఆలయం, నా ఆలయాన్ని పాడు చేస్తున్నా నేనేం చేస్తాను అన్నాడు. అంటే పూర్తిగా సృష్టికి దేవుని యొక్క విధానానికి వ్యతిరేకంగా జరుగుతుంది బయట ఆపరేషన్లు చేసేసి. చాలా పెద్ద పాపం అది, చాలా పెద్ద పాపం. పైగా దేవుడు ఏమంటాడంటే, ఒక మగవాడు ఉండి ఆడవాళ్ళ యొక్క వస్త్రాలు ఏం చేయకూడదు, వస్త్రాలు వేసుకోవద్దు అనుకున్నాడు అంటున్నాడు ఆయన. ఒక స్త్రీ ఏమో పురుషుడి యొక్క వస్త్రం ధరించకూడదని ఉంది అక్కడ. మరలాంటిది ఏకంగా జెండరే మార్చేస్తారంట. అది ఇంకెంత పాపమో చూడండి. వస్త్రమే, బట్టే మారకూడదు, అలాంటిది జెండర్ మారిపోతుంది. అంటే మార్చేసినంత మాత్రం మారిపోదేమిని, దేవుడు ఎలా పుట్టించాడో ఆ దేవుడి దృష్టిలో అలాగే ఉన్నారు వాళ్ళు. మనుష్యుల వల్ల నపుంసకులుగా మారిపోయిన వారు కూడా ఉన్నారు. వీళ్ళు ఎవరంటే రాజుల మూలంగా. ఇప్పుడు ఉన్నటువంటి రోజుల్లో డబ్బుల కోసం మారిపోయినటువంటి వ్యక్తులు. వీళ్ళు మనుషుల వల్ల మారిపోయేటువంటి వారు. వాళ్ళు దేవుణ్ణి తెలుసుకుని దేవుడి దగ్గర క్షమాపణలు పొందుకొని వాళ్ళు ఆ కార్యక్రమం చేయడం గల కారణాన్ని విడిచిపెట్టి పరిశుద్ధంగా బతుకుతే వాళ్ళని క్షమిస్తాడు దేవుడు. కానీ అదే విధంగా వెళ్ళిపోయి కావాలని తెలుసు కూడా ఈ ఆపరేషన్లు చేయించుకుని మర్మాంగాలు తీయించేసుకుని సృష్టి యొక్క ధర్మానికి వ్యతిరేకంగా చేయించేసి దేవుడు పుట్టించినటువంటి వ్యక్తిని మార్చేయడానికి ప్రయత్నిస్తారు చూడండి, వాళ్ళకి క్షమాపణ ఉండదు. ఎందుకంటే నా కూతుళ్ళను నా కొడుకులను పిలవాలనుకున్న వారిని నువ్వు మార్చావు కనుక. ఎండిన చెట్టు అనుకోవద్దు అంటున్నాడు వాళ్ళని. చూసారా, ఎందుకు పనిచేయని వ్యక్తిని నేను, ఎవరికే పనిచేయని వ్యక్తిని నేను, సంసార జీవితానికి పనిచేయని వ్యక్తిని అని చెప్పి ఎండిపోయిన దానా అని అనుకోవద్దు. నా ఆస్తులు నీకు బాగా ఇస్తున్నాను. ఎంత అద్భుతమైన స్థానం ఉంటుందంటే ఎవరికీ లేదండి, ప్రవక్తలకు లేదు, సేవకులకు లేదు, కానీ పుట్టుకు నపుంసకులకి ఇచ్చాడు దేవుడు. అది ఒకసారి చదవండి ఆ మాట, ఎంత నాకు చాలా ఇష్టం ఆ మాట. ఇంకొకసారి చదవండి ఇన్స్టాగ్రామ్ చూడండి. ఇగో, నిశ్చయముగా యెహోవా తన జనుల్లో నుండి నిన్ను వెలివేయనని అనుకొనవద్దు. కానీ మనం వెలివేస్తాం వాళ్ళని, వాళ్ళు చిన్న చూపు చూస్తూ ఉంటాం, వాళ్ళు అదొక రకంగా చూస్తుంటారు, వాళ్ళు ఒక శాపగ్రస్తమైన వ్యక్తులుగా చూస్తూ ఉంటాం. కానీ దేవుడు వెలివేయలేదంట, దేవుడు ప్రతిష్ఠించుకున్నాడు వాళ్ళని. పుట్టుక నపుంసకులు, రేరెస్ట్ మోస్ట్ పవర్ఫుల్ బీయింగ్స్ వాళ్ళు. వాళ్ళు ప్రార్థన చేస్తే ఆకాశ వాకిళ్ళు తెరవాలి, అంత ప్రత్యేకమైన రీతిలో వాళ్ళు వాడబడుతూ ఉంటారు. రెండవదిగా మనుషులు వాళ్ళ నపుంసకులుగా మారిపోయిన వాళ్ళు. మూడో రకమైనటువంటి నపుంసకులు ఉన్నారు చూడండి, దేవుని రాజ్యము నిమిత్తమైన నపుంసకులుగా మారిపోయిన ఉన్నారు చూడండి. వాళ్ళు ఎవరంటే ఇప్పుడు మాట్లాడుకున్న వరం వాళ్ళకి సంబంధించిన వర్తించేటువంటి విషయం అది. దేవుని కొరకు నపుంసకులుగా మారిపోయిన వాళ్ళు ఎవరంటే, పుట్టినోడు మగోడే, మగోడు చేసే పనులన్నీ చేయగలడు. స్త్రీ మీద వ్యామోహం కలుగుతూ ఉంటుంది, కోరికలు కలుగుతూ ఉంటాయి, స్త్రీతో ఏ విధమైన సంబంధం పెట్టుకోవాలన్న ఆలోచన కూడా వాళ్ళకు ఉంటుంది. మగోడికి స్త్రీ మీద, స్త్రీకి మగాడి మీద. కానీ ఒక మగాడై ఉండి ఆడంగి దానిలో బతుకుతారు. వాళ్ళు దేవుని రాజ్యము నిమిత్తమైన నపుంసకులుగా మారిపోయిన వాళ్ళు. పురుషుడే మగాడే అన్ని అవయవాలు పనిచేస్తుంటాయి, కానీ ఏ అవయవాలు కూడా పని చెయ్యట్లేదు అన్నట్టుగా మారిపోతారు వాళ్ళు. అంత ఆత్మీయంగా ఎదిగిపోతారు వాళ్ళు. ఇంక ఏ విధమైన సెక్షువల్ డిజైర్స్ వాళ్ళకి రావు, కామ వికారమైన కోరికలు వాళ్ళలో పుట్టవు. ఒక ఆడదానితో పాపం చేయాలి, శారీరకంగా కలవాలి అనే ఆలోచన చచ్చిపోద్ది వాళ్ళకి. వాళ్ళు అలా మారిపోవడానికి కారణం ఈ వరం. అందరూ అలా మారలేరు అంటున్నాడు అందుకే పౌలు. దేవుని రాజ్యము నిమిత్తమై నపుంసకులుగా మారిపోయిన వాళ్ళు. ఒక ఆడావిడే అన్ని విధాలుగా అవయవాలు అన్నీ పనిచేస్తున్నాయి, కానీ సెక్షువల్ లైఫ్కు దూరం అయిపోతారు వాళ్ళు. వాళ్ళు తప్పు అనుకుంటారు, కాదా వరం అది. వాళ్ళు ఉండగలరు, సెక్షువల్ లైఫ్ లేకుండా కూడా ఉండగలరు. ఒక స్త్రీ పురుషుడితో కలవకుండా కూడా పవిత్రంగా జీవించగలరు. ఒక పురుషుడై ఉండి ఒక ఆడదాని యొక్క సాంగత్యం కలిగి ఉండకుండా కూడా ఏ పాపం చేయకుండా నిలవగలరు ఈ వరం అంటే.
ఈ వరం అంటే ఉప్పు కారం అన్ని మనలాగే తింటారు వాళ్ళు, అన్నీ మామూలుగానే ఉంటాయి. కానీ మగాడి ఉండి ఆడంగ దానిలో బతుకుతాడు. అది దేవుడిచ్చేవారు, అది కావాలి. అది ఉన్నదనుకో అలాగే నువ్వు ఫ్లో అయిపో. కానీ అలా ఉందాము అని చెప్పి ఉండి ఒకవేళ ఉండకుండా పాపం చేయాలనుకుంటే అన్నీ మూసుకొని పెళ్లి చేసుకో. అది దేవుడు చెప్పి. కోరికలు పుట్టట్లేదు, కోరికలు రావట్లేదు, కోరికలు చంపేసుకున్నాం, పూర్తిగా దేవునిలో నడిచేస్తున్నాం, ఉండిపోలాగా. కానీ ఏదో ఒక రోజున మళ్ళీ కోరికలు మొదలై మళ్ళీ సాతాను పెట్టిన శోధనలో పడిపోవడం కంటే వివాహం ఆడటం మంచిది అన్నాడు. ఒరే నాకు భాషల వరం కావాలి, అద్భుతాలు చేసే వరం కావాలి, స్వస్థత వరం కావాలని అడుగుతారు కదరా. ఈ వరం అడగంటారు దమ్ముంటే మగోళ్ళారా? అడగంటారా? అడుగుతారు నువ్వరే అడగండి. హే ఇది చాలా మంచిదిరా, ఏ ఇది ఎందుకు అడగరా బాబు, ఇది అడగండి దమ్ముంటే. మీకు విషయం తెలుసా, కెమెరా ముందు ధైర్యంగా డైరెక్ట్గా మాట్లాడుతున్నాను. నేను అడుగుతాను, నపుంసకుడిగా మారిపోవాలన్నది మీ కొరకు నేను అడుగుతాను, బైబిల్ పట్టుకుని చెప్తాను. నా పూర్వీకుల్లో ఒక వ్యక్తి మారింది, అది నాకు ఆధారం. ఇది అడగండి. ఏ తిమతమలు ఎక్కువైపోతున్నాయి, కంట్రోల్ చేసుకోలేము అంటున్నారు కదా, మరి వారం అడగండి, అన్ని కంట్రోల్లోకి వచ్చేస్తాయి. ఒకవేళ దేవుడి చిత్తం అయితే ఇచ్చేస్తాడు. కొంతమంది వరం అనేటువంటి దేవుడు పెట్టాడు ఇచ్చాడనే విషయం తెలియక చాలామందిని పెళ్లి కోసం ఫోర్స్ చేస్తూ ఉంటారు. పెళ్లి చేసుకుంటావా లేదా, పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు, పెళ్ళి అవ్వకపోతే ఎలాగా, వాళ్ళు అడుగుతున్నారు వీళ్ళు అడుగుతున్నారు. కొంతమందిని దేవుడు అలా ప్రతిష్ఠించుకుంటాడో ఏర్పరచుకుంటాడో వాళ్ళు పెళ్లి చేసుకోరు. కానీ పెళ్లి చేసుకోకపోయినా సరే ఏ పాపం చేయకుండా నిలబడగలరు. పెళ్లి చేసుకోకుండా నిలబడడం అనేది కూడా ఒక వరమే. నమ్మరా? అదే ఒకసారి చదవండి, ఒకసారి అందులో 36 40 36 నుంచి ఉంటుంది అనుకుంటా, ఒకసారి చదవండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, కూతురు గురించి మాట్లాడతాడు అక్కడ. 36వ వచనం ఇదే. అయితే ఒకని కుమార్తెకి ఈడు మించిపోయిన ఎడల ఆమెకు వివాహం చేయవలసి వచ్చిన ఎడల ఆమెకు వివాహం చేయకపోవటం యోగ్యమైనదని కాదని ఒకడు తలంచిన ఎడల అతడు తనకిష్టము చొప్పున పెండ్లి చేయవచ్చును. అందులో పాపమే లేదు. పెళ్లి చేయాలనుకుంటే చేసేసుకో, చేయాలనుకుంటే వయసు దాటిపోయింది అనుకుంటే ఆమె పెండ్లి చేసుకునవచ్చు. ఎవడైనా తన కుమార్తెకు పెండ్లి చేసుకున అవసరం లేకపో చదువుతున్నాను అక్కడ.
అతడు తన ఇష్టము చొప్పున పెండ్లి చేయవచ్చును, అందులో పాపము లేదు. ఆమె పెండ్లి చేసుకొనవచ్చును. ఎవడైనను తన కుమార్తెకు పెండ్లి చేయనవసరం లేక యుండి అతడు స్థిర చిత్తుడును తన ఇష్ట ప్రకారము జరుపు శక్తి గలవాడునై ఆమె వివాహం లేకుండా ఉంచవలనని తన మనసులో నిశ్చయించుకుని ఎడల బాగుగా. నా కూతురికి పెళ్లి చేయకుండా ఇలాగే నా దేవుడు కొరకు నిలబెడేద్దాం అని అనుకుంటే చాలా మంచి పని చేస్తున్నాం అన్నాడు ఆయన. నేను అంటలేదురా, నేను అందుకే నా కాంట్రవర్సీ చేయకండి. ఇది రేరెస్ట్ గిఫ్ట్, అది చాలా రేరెస్ట్ అండ్ చాలా గొప్ప గిఫ్ట్ అది. ఈ విషయం తెలియక పెళ్లి చేసుకుంటావా లేదా, పెళ్లి చేసుకుంటావా లేదా, పెళ్లి చేసుకుంటావా లేదా, వాళ్ళు అడుగుతున్నారు, వీళ్ళు అడుగుతున్నారు. అసలు చేసుకోకూడదనేమో వాళ్ళు ఫిక్స్ అయ్యారు. వరం అలాంటిది అది. ఈ వరం తెలియక.